Telugu బుల్లితెరపై ప్రసారమవుతున్న Patas, Jabardasth కార్యక్రమాల్లో అసభ్య పదజాలం, డబుల్ మీనింగ్ డైలాగులు ఎక్కువయ్యాయని, కామెడీ పండించే క్రమంలో బూతు కంటెంట్ను జోడింపచేస్తున్నారనే విమర్శలు ముందు నుండి వస్తున్నాయి. అయితే తాజాగా ఈ కార్యక్రమాలపై సెన్సార్ బోర్డు సభ్యుడు నందనం దివాకర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హైదరాబాద్లోని బాలానగర్ పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేస్తూ ఈ కార్యక్రమాల్లో వాడుతున్న పదజాలం అభ్యంతరకరంగా, అసభ్యంగా ఉందని, ఆ రెండు ప్రోగ్రాంలు యువతను పడదోవ పట్టిస్తున్నాయని, ఇలాంటి వాటిపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. Patas, Jabardasth కార్యక్రమాల్లో కొన్ని ఎపిసోడ్లలో అశ్లీలం, అనైతిక దృశ్యాలు ఉన్నాయని, ఇలాంటి కార్యక్రమాల వల్ల సమాజంలోని చెడు మెసేజ్లు వెళ్తుందని ఫిర్యాదు చేశారు. నటి roja ఒక ప్రజాప్రతినిధిగా ఉండి Jabardasth ప్రోగ్రాంలో మహిళలను, చిన్నపిల్లలను కించపరిచే కార్యక్రమాలను ప్రోత్సహించడం, naga babu లాంటి వ్యక్తుల ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం బాధాకరమని అన్నారు. ఈ రెండు కార్యక్రమాల్లో కామెడీ పేరుతో ఒకరిని ఒకరు తిట్టుకోవడం, కొట్టుకోవడం లాంటి చర్యలు సమాజంపై దుష్ప్రభావం చూపుతాయని నందనం దివాకర్ అభిప్రాయపడ్డారు. ఈ మధ్యకాలంలో ఈటీవీలో ప్రసారమవుతున్న కార్యక్రమాలు చూడలేకపోతున్నాం, బూతు కంటెంట్ ఎక్కువ అవుతోంది, రామోజీరావు లాంటి గొప్పవారు నిర్వహిస్తున్న ఛానల్లో ఇలాంటివి చూడడం బాధగా ఉందని కామెంట్స్ చేస్తున్నారు పలువురు. ఏది ఏవైనా తొందరగా ఎవరో ఒకరు యాక్షన్ తీసుకొని ఇలాంటి కార్యక్రమాలను, లేదంటే కార్యక్రమాన్ని కాకుండా కార్యక్రమంలోని మంచి కంటెంట్ని ప్రోత్సహించాలని కోరుకుందాం.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.